Hyderabad film ఛాంబర్లో అగ్ని ప్రమాదం జరిగింది. స్వరుచి హోటల్ కిచెన్లో మంటలు చెలరేగాయి. భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. హైదరాబాద్ ఫిలిం ఛాంబర్లో అగ్ని ప్రమాదం జరిగింది. స్వరుచి హోటల్ కిచెన్లో మంటలు చెలరేగాయి. భారీగా మంటలు ఎగిసిపడుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
నుంచి అయితే ఈ మంటలు చెలరేగడంతో ఇమీడియట్ గా అక్కడ ఉన్న సిబ్బంది కూడా అప్రమత్తమయ్యారు. ఇమీడియట్ గా అక్కడ ఉన్న అగ్నిమాపక సిబ్బందికి అయితే ఫోన్ చేయడంతో ప్రస్తుతం అక్కడ మంటలను అయితే అదుపు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ మంటలకి ముఖ్యంగా చుట్టుపక్కల కూడా పూర్తిగా పొగ వ్యాపించడంతో ప్రజలు కూడా భయాందోళనకు అయితే గురయ్యారు. కానీ ఎక్కడ ప్రాణ నష్టం అయితే ఏమీ జరగలేదు. ప్రస్తుతం ఏదైతే ఫైర్ సిబ్బంది కూడా ఏదైతే అక్కడ అగ్ని అదుపులోకి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొత్తానికి ఏదైతే ఈ ఫిలిం ఛాంబర్ లోని ఒక ఏదైతే ఒక హోటల్లో ఒక కిచెన్ లో అయితే ఈ మంటలు చెలరేగినట్లయితే తెలుస్తుంది. ఏదైతే ఆ ఓపెన్ టాప్ నుంచి ఈ మంటలు అయితే చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన హోటల్ సిబ్బంది కూడా వెంటనే అగ్నిమాపక సిబ్బంది కూడా సమాచారం అయితే అందించడంతో ప్రస్తుతం అక్కడ ఘటనా స్థలానికి కూడా అగ్నిమాపక సిబ్బంది కూడా ఇమీడియట్ గా చేరుకుని ప్రస్తుతం మంటలు అయితే అదుపు తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాయి అన్ని.
Right, thank you Kumar.